తపస్సు అనే పదానికి చాలామందికి ఎన్నో అపోహలుంటాయి, మరికొంతమందికి ఎన్నో ఊహలు ఉంటాయి. నిజమైన తపస్సంటే ఏమిటో, అది ప్రతి ఒక్కరికి ఎలా సాధ్యమో ఆచార్య Sri Ekkirala Bharadwaja మాస్టర్ గారి మాటల్లో తెలుసుకుందాం. తపస్సు అంటే అన్నపానీయాలు మాని కళ్ళు మూసుకుని ఒకే ఆసనంలో చిరకాలం ధ్యానంలో ఉండటమని అనుకుంటాం. తపస్సు అన్న మాటకు తపింపచెయ్యునది లేక తాపము అంటే వేడిమి లేక శక్తిని పుట్టించేది అని అర్థము. అన్నపానీయాల నుండి, గాలి నుండి మనకెంతో శక్తి అనుక్షణము లభిస్తూ ఉంటుంది. ఇది వ్యర్థమైన పనులు, ఆవేశాలు, ఆలోచనలు, మాటలతో వ్యర్థంగా ఖర్చయిపోతూ ఉంటుంది. ఈ శక్తిని ఇలా వ్యర్థమైపోనీయక నిలువ చేసి జీవిత పరమార్థమైన ఆత్మజ్ఞానాన్ని పొందడానికి మాత్రమే వినియోగించడమే తపస్సు. దీనికి ఎంతో ఆత్మనిగ్రహం కావాలి. కోరికల నుండి మన ప్రీతిని వివేకంతో ఉపసంహరించాలి. అనేక జన్మల సంస్కారం వలన మన హృదయం మరలా వాటి వైపుకు మళ్లకుండా ఎల్లప్పుడూ కనిపెట్టి ఉండాలి. ఇట్టి జాగ్రత్తనే Sai దక్ష అన్నారు. దానికి సంకేతమే ఆయన కోరిన దక్షిణ. శ్రీ Sai తమ గురువుకు సమర్పించిన దక్షిణ కూడా అదే. వారి ప్రీతి అన్నపానీయాలు తల్లిదండ్రులపైకి కూడా మరలక వారి గురువుపై మాత్రమే నిలిచింది. ఆయనలోని జీవశక్తి అంతా అన్ని ఇంద్రియాల నుండి, ఇంద్రియ విషయాల నుండి మరలి ఆయన కళ్లల్లో కేంద్రీకృతమయ్యింది. ఆయన దృష్టి వారి గురుముఖంపై నిలిచిపోయింది. క్షణమైనా ఆయన తమ గురువు నుండి ఎడబాటు సహించలేకపోయేవారు. అలా అని బలవంతాన మనల్ని మనం చిత్రహింస పాలు చేసుకొనడం వలన అది తపస్సు కాజాలదు. జుట్టు పొడవుగా జడలు కట్టించుకుని గోళ్లు పొడవుగా పెంచుకొనడం, బలవంతాన నిద్రాహారాలు మానుకోవడం సరియైన తపస్సు కాజాలదు. ఇట్టిది తామసికము రాజసికము అయిన తపస్సని శ్రీకృష్ణుడు భగవద్గీతలో నిరసించాడు. ఆహారము, నిద్ర మొదలగునవి మితిమీరి అనుభవించడం కాని పూర్తిగా విడిచిపెట్టడం కాని అవరోధాలని కూడా చెప్పాడు. వేరువేరు సాధువుల వద్ద నేర్చినదంతా అభ్యసించి చూచి బుద్ధుడు కూడా అట్టి అభిప్రాయానికే వచ్చాడు. నిద్ర, ఆహారము మొదలగు విషయాలలో తగినంత మాత్రమే అనుభవించడం యోగసిద్ధికి ఎంతో అవసరమని కృష్ణుడు చెప్పాడు. దీనినే బుద్ధుడు మధ్యే మార్గమన్నాడు. తపస్సంటే ఏది కాదో చూచాము. ఇంతకు తపస్సంటే ఏమిటి? దేవతలు, ఋషులు, బోధకులు, మునుల పట్ల భక్తి శ్రద్ధలు, రుజు ప్రవర్తన, శారీరకము మరియు మానసికము అయిన అహింస, ఆంతరంగికము మరియు శారీరకమైన శుచి, మానసికము మరియు శారీరకమైన బ్రహ్మచర్యము, ఇదే తపస్సని భగవద్గీత చెబుతుంది.
ఇలా నిగ్రహించబడిన మన జీవశక్తిని శాంతి దయలతో కాపాడుకుంటూ మనస్సును ఇంద్రియ విషయాల నుండి ఉపసంహరించి పరిశుద్ధమైన సంకల్పంతో పరమాత్మను ధ్యానం చేయడమే పరమకర్తవ్యము. ఈ విషయమే కఠోపనిషత్తు ఇలా చెబుతుంది. ఇంద్రియాలు గుర్రాల వంటివి. అవి కామం అనే బాటలో పరిగెడతాయి. మనిషికి వివేకంతో కూడిన నిగ్రహం లోపించినప్పుడు అదుపు తప్పిన గుర్రాల వలె అతడిని ప్రక్కదారి పట్టిస్తాయి. కాని అతడు వివేకం ద్వారా మనస్సును నిగ్రహించగలిగినప్పుడు ఆ ఇంద్రియాలే క్రమశిక్షణ గల గుర్రాల వలె అతడు చెప్పినట్లు నడుచుకుంటాయి. సరి అయిన అవగాహన సారథిగాను, వివేకంతో కూడి నిగ్రహించబడిన మనస్సు పగ్గాలుగానూ గల మనిషి మాత్రమే గమ్యం చేరగలడు. ఈ మహత్తర సత్యాలనే సాయినాథుడు అమిత పామర భాషలో నిత్య జీవితంలో అన్వయించేలా ప్రత్యక్షంగా చెప్పారు. అసూయను, కామాన్ని వివేచనతో ఎలా జయించవచ్చో ఆయన చెప్పారు. వాటిని జయించకుండా వాటికి లోబడటం ఎంతటి పొరపాటో ప్రత్యక్షంగా చూపారు. చెడ్డ భావాలకు గురి అయిన వాళ్లను అప్పటికప్పుడే తీవ్రంగా మందలించేవారు. ఎల్లప్పుడూ సత్యాన్ని అంటిపెట్టుకోమన్నారు. అన్నింటిలోనూ తమను దర్శిస్తూ నిందాస్తుతులను పట్టించుకోవద్దన్నారు. ఎవరినీ శత్రువులుగా తలచవద్దన్నారు. నిరంతరం తమను స్మరించమన్నారు. తమపై దృష్టి నిలిపితే వాళ్ల మీద తమ కృపాదృష్టి ఎప్పుడూ ఉంటుందని చెప్పారు. ఇందుకు గురువును, గురు రూపాన్ని, ఇష్టదేవతను బాహ్యంగా పూజించడం కూడా గొప్ప సహకారి అని సూచించారు. ఈ విషయం రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస వంటి మహనీయులు చెప్పారు. విత్తనం నుండి మొక్కగా మొలిచేది అంకురమే అయినా దాన్ని నాటేటప్పుడు పైపొట్టును కూడా ఉంచాలి. అలాగే పూజ వంటి బాహ్యమైన ఆచారాలు కూడా ఆత్మ వికాసానికి ఎంతో అవసరం. తినబోయే ముందు మాత్రమే ధాన్యంపై పొట్టు తీస్తాము. అలానే చరమావస్థలో మాత్రమే ఇట్టి బాహ్యాచరణ అవసరముండదు. Sai ఇట్టి బాహ్యాచారము పాటించలేదు. కానీ భక్తులచే మాత్రం గురుపూర్ణిమ, నాలుగు ఆరతులు చేయించారు. సద్గ్రంథ పఠన, శ్రీరామనవమి, ఉరుసు వంటి ఉత్సవాలు, పితృకార్యాలు చేసుకోమని భక్తులను ప్రోత్సహించారు. భక్తులు తమ ఇళ్లలో నిత్యపూజలు మానకూడదని హెచ్చరిస్తూ వచ్చారు. ఇంట్లో దేవతలను గాని తమ మూర్తిని గాని పూజించడం మానివేస్తే అది తమనే పస్తుంచడంగా చెప్పేవారు. అలా అని లాంఛనంగా పూజలు చేయడం మాత్రమే చాలదని కూడా హెచ్చరించేవారు. ఏ జీవిని ఆదరించినా బాధించినా అది తమకే చెందుతుందని తెలిపేవారు. ఇదంతా ఆయన పామర భాషలో చెప్పడం వలన, ఆచరణలో హెచ్చరించడం వలన మనలో కొందరు గుర్తించలేక సాధన గురించి Sai ఏమీ చెప్పలేదని భ్రమించి ఆచరణ లేని ఉపన్యాసాల కోసం అర్రులు జాస్తూ ఉండటం ఎంత దురదృష్టం. Sai ని విడిచి పిల్ల గురువులను ఏర్పాటు చేసుకుని పోటీలు పడుతూ ఉండటం ఎంత హాస్యాస్పదం. ఓం సాయిరాం. జై గురుదేవ.